నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఆర్జీవన్లో ప్రొడక్షన్ ప్రెస్ మీట్, పాఠశాలలో she team అవగాహన, విద్యార్థులతో స్కూల్ పనులు, చెత్త సేకరించిన మాజీ కార్పొరేటర్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Singareni RG one పరిధిలో గత నెలలో జరిగిన బొగ్గు ఉత్పత్తి వివరాలు, కార్మిక సంక్షేమం మీద తీసుకుంటున్న చర్యలు ఆర్జీవన్ జీఎంతో పాటుగా అధికారులు ఈ రోజు వివరించారు. ఆర్జీవన్ కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో అధికారులు డి లలిత్ కుమార్, ఆంజనేయ ప్రసాద్, ముప్పిడి రవీందర్ రెడ్డి, ఆంజనేయులు, జితేందర్ సింగ్, ధనలక్ష్మీబాయి, వీరారెడ్డి, వేణు, శ్రావణ్ కుమార్, ఫిరోజ్ ఖాన్ తదితరులు ఉన్నారు.
సింగరేణి కాలరీస్ జూలై నెలలో సింగరేణి మొత్తం కలిపి ఇరవై పాయింట్ ఎయిట్ మిలియన్ టన్స్ లక్ష్యం పెట్టుకోగా దాంట్లో ఇరవై పాయింట్ ఒకటి మిలియన్ టన్స్ సాధించి తొంభై ఏడు శాతంలో తొంభై ఏడు శాతం సాధించడం జరిగింది ఉత్పత్తిని. మరియు ఆర్జీ వన్ ఏరియాకి వస్తే జూలై నెల టార్గెట్ మూడు లక్షల ఇర మూడు లక్షల ఇరవై వేల టన్నులు టార్గెట్ పెట్టుకోగా మూడు లక్షల ముప్పై మూడు వేల టన్నులు చేసి లక్ష ముప్పై వేల టన్నులు అధికంగా పదమూడు వేల టన్నులు అధికంగా తీసి నూట నాలుగు శాతము సాధించడం జరిగింది. దీనికై దీనికి కృషి చేసిన ఉద్యోగులు, సూపర్వైజర్లు, అధికారులు, యూనియన్ ప్రతినిధులు అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ముఖ్యంగా ఓసీ ఫైవ్ కాని వాళ్ళు రెండు లక్షల పదివేలకు గాను రెండు లక్షల అరవై వేల టన్నులు తీసి యాభై వేల టన్నులు ఎక్కువ తీసి నూట ఇరవై నాలుగు శాతము వర్షాభావము ఉండి అత్యధిక అత్యధిక వర్షపాతం నమోదైన కానీ కృషి చేసినందుకు ఓసీ ఫైవ్ ఉద్యోగులందరినీ మనస్ఫూర్తిగా అభినందించడం జరుగుతున్నది. ఇది కాకుండా ఈ మేడిపల్లి దగ్గరలో పంపుడు స్టోరేజ్ ప్లాంట్ కోసమని సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీ వారికి ఒకరికి వాప్ వాప్కోస్ కంపెనీ వారికి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వడానికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. వారి యొక్క ప్రతినిధులు, డైరెక్టర్ గారు, చైర్మన్ గారు దీన్ని ఫాలోఅప్ చేసి దాన్ని తనిఖీ చేసి పోవడం జరిగింది. దాని డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయడము అది త్వరితగతిన నడుస్తున్నది. ఇది కాకుండా గౌరవ చైర్మన్ గారు ఇక్కడ గ్రీన్ హైడ్రోజన్ తయారు చేయడానికి మరియు దానికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అట్లనే ఈ యొక్క solar plant, five megawatt solar plant కూడా రామగుండంలో పెట్టడానికి దానికి కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
భారత Scouts and Guides Singareni Collieries District Association Ramagundam area ఆధ్వర్యంలో వరల్డ్ స్పోర్ట్స్ డే దినోత్సవాన్ని పురస్కరించుకొని గోదావరిఖని సెయింట్ పాల్స్ హై స్కూల్లో ఈరోజు స్కౌట్స్ అండ్ గైడ్స్లకు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా R G one personnel manager M Ravinder Reddy హాజరయ్యారు. స్కౌట్స్ అండ్ గైడ్స్లకు స్కార్పులను ధరింపజేశాడు. Saint Paul's High School director Father Shibin Matthew John, head mistress Shri Vani, guide captain K Lakshmikumari ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు P Sai Niranjan, V Venkataswamy, M Gattamallu, A Ramachandrarao, C H Rajaiah, A Devender, K Buchaiah, D Kumar, G Kumar, S Jyothi, Neelima తదితరులు ఉన్నారు.
అందరూ అయిపోయారు. వీళ్ళదందరూ వీళ్ళకి పెట్టి చేతికి తొందరగా.
Bharat Scouts and Guides. So I congratulate you. I am very happy to note. So being small age children, we are very happy to note that you are uh, coming forward to join this voluntary organization, which doesn't give any job guarantee, but it is guaranteed that your discipline will be maintained while you are working in this organization, Scouts and Guides and uh, N S S also and N C C also. These are the
రేపు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నిర్వహించనున్న మంత్రి వివేక్ వెంకటస్వామి ఆత్మీయ సమ్మేళనానికి అన్ని పక్షాలు తరలి రావాలని మాల సంఘం, టీం జన విజ్ఞాన సమితి బాధ్యులు కోరారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో డానియల్ లక్ష్మణరావు మాట్లాడగా, ఈ ప్రెస్ మీట్లో సంఘ నాయకులు తదితరులు ఉన్నారు.
రేపు శనివారము పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లో గడ్డం వివేక్ వెంకటస్వామి గారి సన్మాన కార్యక్రమాన్ని టీం మరియు జన విజ్ఞాన పరిషత్, మాల సంఘం కలిసి పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి మాల సోదరులు, పెద్దపల్లి జిల్లాలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా రావాల్సిందిగా టీం పక్షాన ఆహ్వానిస్తూ ఉన్నాం. డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజున ముప్పై సంవత్సరాల నుండి చిన్నాభిన్నమైనటువంటి మాలలను ఓ తాటి మీదకి తీసుకురావడానికి కృషి చేసినటువంటి వివేక్ వెంకటస్వామి గారికి ఈ మధ్యకాలంలో మంత్రి పదవి రావడాన్ని హర్షిస్తూ, వారి యొక్క మంత్రి పదవి వచ్చినందుకు మాలలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, మాలలు చేస్తున్నటువంటి ఈ సన్మాన కార్యక్రమానికి అందరూ రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మీకు తెలుసు, షెడ్యూల్డ్ కులంలో ఏబీసీ వర్గీకరణ వచ్చిన తర్వాత జరిగినటువంటి పోరాటాలు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఏబీసీ వర్గీకరణ అమలు జరుగుతున్నటువంటి క్రమంలో దానికంటే ముందు వచ్చినటువంటి నోటిఫికేషన్లకు ఇది వర్తించదు అనేటువంటి విషయాన్ని ప్రభుత్వం స్పష్టంగా చెప్పినప్పటికీ ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి అన్ని నోటిఫికేషన్లు, అన్ని రిక్రూట్మెంట్లు, అన్ని సెలక్షన్స్లలో కూడా ఏబీసీని ఇంప్లిమెంట్ చేయడం అనేటువంటి జరుగుతూ ఉన్నది. దాన్ని కూడా మేము వ్యతిరేకిస్తూనే వివేక్ వెంకటస్వామి గారు మాలల కోసం చేసినటువంటి కృషిని కొనియాడుతూ వారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మద్దతుగా పెద్దపల్లి జిల్లాలో ఉండేటువంటి ప్రతి వ్యక్తి, అన్ని వర్గాలను కూడా ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమాన్ని మేము చేపడతా ఉన్నాం.
గొప్ప సందర్భాన్ని ఇక్కడ ప్రకటి ప్రకటించుకోబోతున్నాం. అదేమిటంటే మరి మన రాష్ట్ర మాల జాతిలో ఉన్నటువంటి ఒక మాల ముద్దుబిడ్డ వివేక్ వెంకటస్వామి గారి సన్మాన కార్యక్రమాన్ని జిల్లా కేంద్రమైనటువంటి పెద్దపల్లి జిల్లా కేంద్రంలో తేదీ రెండవ తారీఖు అంటే రేపు సాయంత్రం నాలుగు గంటలకు నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమము విజయవంతం కావడానికి S C, S T, B C, minority, O C వర్గాల అందరూ కూడా, సబ్బండ వర్గాలు అందరూ కూడా హాజరై ఆ కార్యక్రమాన్ని విజయవంతం విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది.
She team incharge S I Lavanya ఆధ్వర్యంలో గోదావరిఖనిలోని ఉషోదయ హైస్కూల్ విద్యార్థులకు she team అవగాహన సదస్సు జరిగింది. ఈ సందర్భంగా she team member Snehalatha మాట్లాడుతూ మహిళల భద్రత, ఆన్లైన్ మోసాలపై, యాంటీ డ్రగ్స్ పై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో she team సభ్యులు మౌనిక, సురేష్, హెడ్ మాస్టర్ శ్రీనివాసరెడ్డి తదితరులు ఉన్నారు.
హైదరాబాద్లో స్టార్ట్ అయినాయి. లాస్ట్ ఫోర్ ఇయర్స్, గత ఫోర్ ఇయర్స్ నుంచి మాత్రం ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో ఒక టీం. టీం అంటే ఏంటి? ఒక గ్రూప్ అంతే కదా. సేమ్ అదే విధంగా ఈ డిస్టిక్ మొత్తానికి మేము నలుగురం ఉంటాం. ఒక ఎస్ఐ మేడం ఉంటారు, లావణ్య మేడం గారు ఇన్ఛార్జ్ మాకు. అండ్ మేము ఇద్దరు ఉమెన్ కానిస్టేబుల్, ఒక జెంట్ కానిస్టేబుల్, అంటే మొత్తం ముగ్గురం మెన్. అర్థమైందా? అంటే మొత్తం నలుగురమే ఈ డిస్టిక్ అంతా మేము ఏ ప్రాబ్లం వచ్చినా మేము సాల్వ్ చేస్తాం అమ్మాయిలకి, ఓకేనా? ఇంకోటి she team ఏం వర్క్ చేస్తుంది మీకు ఐడియా ఉంది కదా చెప్పిన ఇది వరకు. ఏంటి? అబ్జర్వేషన్.
హర్ష ఫౌండేషన్ అధ్యక్షుడు హర్ష బూడిద నాయకత్వంలో పాత ముప్పై డివిజన్లో మెగా వైద్య శిబిరాన్ని ఈరోజు నిర్వహించారు. సన్ రైజ్ హాస్పిటల్ వైద్య బృందం తమ పూర్తి సహకారాన్ని ఈ శిబిరానికి అందించారు. ఈ శిబిరంలో cardiology, general medicine, orthopaedics, gynaecology, neurology, dental, skin తదితర విభాగాల్లో ఉచిత వైద్య సేవలను ప్రజలకు వారు అందించారు.
ఇది పొద్దున మళ్ళీ రాత్రి నొప్పి వస్తే తీసుకోవాలా. ఇది నొప్పి గోళీలు వద్దా? సరే.
ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉండటం మన మొదటి ఆస్తి. స్థానిక ముప్పై డివిజన్, ప్రస్తుత ముప్పై ఎనిమిదో డివిజన్లో ఆర్ష ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఆ, కరీంనగర్ సన్ రైజ్ హాస్పిటల్ వారి సౌజన్యంతో కార్డియాలజీ వైద్య విభాగాల్లో పరీక్షలు నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో పరీక్షలు చేయించుకున్న ప్రజలకి మెడిసిన్ తో సహా ఆ, చెకప్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వందలాది మంది ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమం ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా ఆర్ష ఫౌండేషన్ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు. హాస్పిటల్ వారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఆత్మీయత వెల్లివిరిసింది. విద్యార్థి ఉద్యమనేత ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్షుడు ములుగూరి నితిలేష్ సోను పుట్టినరోజు ఈరోజు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం పుణ్యకార్య రూపంలో సోనీకి బర్త్డే కానుకను అందించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. ఈ సేవానిరతిని పలువురు కొనియాడారు. అమెరికా నిర్బంధానికి వ్యతిరేకంగా పోరాడుతున్న క్యూబా ప్రజలకు అండగా నిలుద్దామని సిఐటియు నేత వేల్పుల కుమారస్వామి అన్నారు. ఈరోజు గోదావరిఖని సిఐటియు కార్యాలయంలో సిఐటియు అనుబంధ Ramagundam corporation area plumbers association general body సమావేశం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి జిల్లా బిల్డర్ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి వెలుపుల కుమారస్వామి హాజరై మాట్లాడారు. సిఐటియు అనుబంధంగా Ramagundam corporation area plumber association general body సమావేశం ఏర్పాటు సందర్భంగా కరపత్రాలను విడుదల చేశారు. నిధి వసూళ్లను చేశారు. అనంతరం యూనియన్కు నూతన కమిటీని ఎన్నుకున్నారు. అధ్యక్ష కార్యదర్శులుగా సరిగొమ్ముల మధు, పంగా అంజయ్య, కోశాధికారిగా అన్నం కుమార్, ఉపాధ్యక్షులుగా తోట రాజబాబు, బద్రి శంకర్, సహాయ కార్యదర్శులుగా మెరుగు రమేష్, మద్దెల కొమరయ్య, ప్రచార కార్యదర్శిగా డి ప్రకాష్, కమిటీ సభ్యులుగా మరో పదకొండు మంది ఎన్నికయ్యారు. గోదావరిఖని సప్తగిరి కాలనీలోని శ్రీ చైతన్య యాజమాన్యం విద్యార్థులతో వెట్టి చాకిరీ చేయిస్తున్నారని, బడి పిల్లలే పని పిల్లలుగా మారుతున్న వైనం ఉందని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య పెద్దపల్లి జిల్లా కార్యదర్శి కొంటు సాగర్ ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
పాఠశాలల్లో విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఉపాధ్యాయులే పాఠశాల పిల్లలతో స్కూల్కు సంబంధించిన పనులను, వెట్టి చాకిర్లను చేపిస్తున్న దౌర్భాగ్య పరిస్థితి పారిశ్రామిక ప్రాంతంలో నెలకొంది. గోదావరిఖని సప్తగిరి కాలనీలోని శ్రీ చైతన్య స్కూలు ఆవరణలో స్కూలుకు సంబంధించిన పనులను విద్యార్థులతోటే చేపియడము దుర్మార్గమైన చర్య. దీనిపైన వెంటనే అధికారులు స్పందించి ఆ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ పెద్దపల్లి జిల్లా కమిటీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. హంగులు ఆర్భాటాలతో, లేనిపోని మాటలతో తల్లిదండ్రులను ప్రలోభపెట్టి లక్షల్లో అప్పులు చేయించి మరీ వారి విద్యార్థులను తల్లిదండ్రులు ఇటువంటి కార్పొరేట్ ప్రైవేటు పాఠశాలల్లో చేర్పిస్తున్నప్పటికీ కేవలం వాళ్ళ ఉజ్వల భవిష్యత్తు బాగుంటుందనే ఒకే ఒక కారణంతో అప్పులు చేసి మరీ పాఠశాలల్లో చేర్పిస్తూ ఉన్నారు. అందులో విద్యా పాఠశాలల్లో పాఠాలు చెప్పడం పోయి ఆ పాఠాలు చెప్పాల్సిన పిల్ల పిల్లలతోటే పాఠశాలలో వెట్టి చాకిరీ చేపిస్తున్న పరిస్థితులు పారిశ్రామిక ప్రాంతంలో నెలకొన్నాయి. ఈ మధ్యకాలంలో చూసుకుంటే పారిశ్రామిక ప్రాంతంలో పుట్టగొడుగుల్లాగా కార్పొరేట్ పాఠశాలలు నెలకొన్నాయి. వీటికి పూర్తి స్థాయిలో అనుమతులు ఉన్నాయా లేవా అనేది కూడా ఎవరికి కూడా ఇప్పటికీ స్పష్టత లేదు. అధికారులు, సంబంధిత అధికారులు అండదండలతోటే వీళ్ళు విచ్చలవిడిగా రెచ్చిపోతున్న పరిస్థితులు ఉన్నాయి.
ప్రజారోగ్యంపై తీవ్రమైన ప్రభావం చూపే చెత్త సమస్యను పరిష్కరించడంలో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు విఫలము కావడంతో తన డివిజన్ పరిధిలోని ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని పాత ఇరవై ఐదో డివిజన్ తాజా మాజీ కార్పొరేటర్ నగునూరి సుమలత రాజు పారిశుద్ధ్య కార్మికురాలిగా మారారు. ఇంటింటికి వెళ్లి చెత్తను సేకరించారు. ఇరవై ఐదో డివిజన్లో చెత్త సేకరణకు సంబంధించి వాహనాలు రాకపోవడంతో ప్రజలు పలుమార్లు నగునూరి సుమలత రాజు దృష్టికి తీసుకురాగా ఆమె అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేసిన కనీస స్పందన లేకపోవడంతో ఇక చేసేది ఏమీ లేక ఆమె స్వయంగా తన స్కూటీకి రెండు డబ్బాలను అమర్చుకొని చెత్త సేకరణ చేపట్టారు.
ఇరవై ఐదో డివిజన్లో చెత్త చెత్త తీయక గత నెల రోజుల నుండి, నెల రెండు నెలల నుండి మా డివిజన్ ప్రజలను బాగా ఇబ్బంది పెడుతున్నారు. ఇబ్బంది పెడుతున్నారని చెప్పి శానిటేషన్ వాళ్ళకి చెప్తే వాళ్ళు ఇదిగో వస్తాం అదిగో వస్తాం అంటున్నారు తప్ప బండి పంపివ్వడం లేదు. వర్కర్లు ఇక్కడికి వచ్చి వేచి చూస్తున్నారు. ఒకటి మధ్యాహ్నం ఒకటి రెండయ్యేదాకా చూస్తున్నారు కానీ వాళ్లకు బండి పంపించడం లేదు. బండి పంపించకపోయేసరికి వాళ్ళు చెత్త తీయడం లేదు. ఇళ్లల్లో చెత్త ఈ వర్షాకాలం కాబట్టి వర్షం పడడం వల్ల వర్షం దాంట్లో పడి దుర్వాసన వచ్చి దాంట్లో దోమలు ఈగలు వాలి అవి వాళ్ళ ఇంట్లో వాళ్లకు జ్వరాలు, అసలుకే సీజనల్ సీజనల్ జ్వరాలు వస్తాయి. అట్లా వాళ్ళ ఈ ఈ ప్రాంత ప్రజలను బాగా ఇబ్బంది పెడుతున్నారు. మరి ఎందుకు ఈ మున్సిపల్ వాళ్లకు ఈ డివిజన్ మీద ఇంత కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు? ఎంత చెప్పినా కూడా పట్టించుకోవడం లేదు. నిన్న నేను స్వతహాగా కమిషనర్ గారికి ఫోన్ చేసిన. నేను ఒక మాజీ కార్పొరేటర్ను, మళ్ళీ ఎలక్షన్లు అయ్యే వరకు కూడా ఈ డివిజన్లో నాకు పనిచేసేంత హక్కు ఉంటుంది. కానీ ఆమె ఇప్పటి వరకు కూడా ఫోన్ చేయలేదు, మళ్ళీ రిటర్న్ నాకు ఫోన్ చేయలేదు. నేను ఫోన్ చేసినా కూడా ఆమె లిఫ్ట్ చేయడం లేదు. కలెక్టర్ గారికి చేస్తే నేను చేపిస్తా అమ్మా అని వాళ్ళు చెప్పిల్లు కానీ ఇప్పటి వరకు బండి రాలేదు. అంటే ఎందుకు మా డివిజన్ ప్రజల మీద ఎందుకు ఇంత కక్ష చేస్తున్నారు? ఈ మున్సిపల్ వాళ్ళు, మున్సిపల్ అధికారులు ఇంతమందిను పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టున్నది మన రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిస్థితి. ఒక్కొక్క రా కరీంనగర్ కార్పొరేషన్ చూడండి ఎంత అద్భుతంగా పనిచేస్తున్నారు, ఎంత నీట్గా ఉంటుంది. అదే మన రామగుండానికి వస్తే ఇంత అధ్వానమైన పరిస్థితి ఎందుకు? ఒక పక్క ఎమ్మెల్యే గారు నేను రామగుండాన్ని అభివృద్ధిమయంగా సుందరంగా తీర్చిదిద్దుతానని వారు చెప్తున్నారు. కానీ ఇక్కడున్న అధికారులు మాత్రం ఏమాత్రం పనిచేయడం, చిత్తశుద్ధి లేకుండా ఉన్నారు. ఎందుకు ఈ ఈ ప్రజలను ఇబ్బంది పెడితే మనకి ఏమొస్తుంది? వాళ్లకు సర్వీస్ చేయడం కోసమే కదా ఇక్కడున్న మున్సిపల్ కార్ మున్సిపల్ అధికారులు ఉన్నది. వాళ్ళకు సర్వీస్ చేయకుండా మీకు నెల నెల జీతాలు రావడం లేదా? వస్తున్నాయి కదా, వాళ్లకు వాళ్ళకు సర్వీస్ చేస్తే అయిపోతుంది కదా. సర్వీస్ లేదు, ఎలాంటి సర్వీస్ లేదు. మా డివిజను మేము కార్పొరేటర్గా ఉన్నప్పుడు మంచిగానే పని చేసుకున్నాం. ఒక ఐదు నెలలు అవుతుంది మా మేము రిటైర్ అయ్యి, మేము దిగిపోయి ఐదు నెలలు అవుతుంది. అప్పటి నుంచి మా డివిజన్ సంబంధించిన శానిటేషన్ కరెక్ట్ లేదు, వెహికల్స్ లేవు, ఊడ్చే వాళ్ళు లేరు, డ్రైన్ క్లీనర్లు లేరు, లైట్లు రావడం లేదు. ఎవరికి చెప్పినా కూడా మా ఫోన్కు ఆన్సర్ ఇవ్వడం లేదు. అందరూ కలిసి మున్సిపల్ అధికారులు అందరూ కలిసి అధికార పార్టీ నాయకులు సంబంధించిన వారి ఇళ్లల్లో పనిచేస్తున్నారు తప్ప డివిజన్లలో పనిచేయడం లేదు. ఎందుకు వారికి వేస్తేనే వీళ్ళకి జీతాలు ఇస్తున్నారు, అధికార పార్టీ నాయకులకు వేస్తేనే వీళ్ళకి జీతాలు ఇస్తున్నారా? ఈ రామగుండం ప్రాంత ప్రజల మీద చిత్తశుద్ధి అనేది మున్సిపల్ అధికారులకు లేదు. వారు ఇక్కడున్న కమిషనర్ గారు కూడా ఎవరికంటే అధికార పార్టీ నాయకులు చెప్పిన వాళ్ళ దగ్గరికే, పార్టీ నాయకుల దగ్గర చెప్పిన వారి దగ్గరికే పంపిస్తున్నారు. అంటే మిగిలిన వాళ్ళు నాయకులు కాదా, ప్రజలు కాదా, ఈ రామగుండానికి సంబంధించిన ప్రజలు కాదా? వారికి ఇక్కడున్న కమిషన్ల మీద ఉన్నటువంటి ఆలోచన దేని మీద కూడా లేదు. ఇక్కడ రామగుండం బల్దియాల మొత్తం కమిషన్ల దందా నడుస్తుంది. దానికి సంబంధించిన వాళ్ళకి పనిచేస్తున్న తప్పించి ఇక ఎవరికి చేయడం లేదు. ఇప్పటికైనా ఇక్కడ ఇది ఈ రోజు నేను మా మా డివిజన్ ప్రజలు నాకు ఫోన్ చేసి చెత్త ఇంత ఇబ్బంది అవుతుందని చెప్పి నా సొంత వెహికల్ పెట్టుకొని ఈరోజు డివిజన్లో చెత్త సేకరణ చేయడం జరుగుతుంది. ఇంకా రేపు ఏంటంటే మా డివిజన్ సంబంధించిన శానిటైజర్ ప్రతి గోడ గోడకి ఇక్కడ చెత్త ఊడ్చే వాళ్ళు కనబడుట లేదని రేపు ఒక వాల్ పోస్టర్ వేయడం జరుగుతుంది. రోజుకొక నిరసన తెలియజేస్తా నా డివిజన్లో. నా డివిజన్లో శానిటేషన్ అనేది కరెక్ట్గా జరగబోయే వరకు నేను రోజుకొక నిరసన తెలియజేస్తానని వ్యక్తం చేస్తున్నాను. ఇప్పటికైనా ఈ మున్సిపల్ అధికారులు నిద్ర వీడి ఈ రామగుండాన్ని సుందరీకరణ చేయడంలో ముందుండాలని కోరుకుంటున్నాను.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.